నమస్తే అన్న, అందరికీ నమస్కారం. సంధ్యా థియేటర్ తొక్కిసలాట కేసులో మనం చూసుకుంటే ఉదయం Icon Star Allu Arjun ని అరెస్ట్ చేసిన విషయం అందరికీ తెలిసిందే. అరెస్ట్ చేసిన తర్వాత ఆయన చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కు, ఆ తర్వాత గాంధీ ఆసుపత్రికి, ఆ తర్వాత అన్ని పనులు పూర్తయిన తర్వాత ఆయన్నైతే చంచల్గూడ జైలుకైతే తరలించడం జరిగింది. ప్రస్తుతం దీనికి సంబంధించి కీలక ప్రకటన అయితే రావడం జరిగింది. నాంపల్లి కోర్టు కాసేపటి క్రితం పద్నాలుగు రోజుల రిమాండు అల్లు అర్జున్ గారికి విధించిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే అల్లు అర్జున్ కు ఊరట లభించింది. హైకోర్టు ఆయనకు మధ్యంతర బెయిల్ ఇచ్చింది. కాగా ఇప్పటికే అల్లు అర్జున్ గారిని పోలీసులు చంచల్గూడ జైలుకు తరలించారు. అలాగే హైకోర్టు మధ్యంతర బెయిల్ ఇవ్వడంతో అయితే ఆయన మరి కాసేపట్లో రిలీజ్ కానున్నట్లు సమాచారం అందుతూ ఉంది. అలాగే దీనిపైన అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. ఏది ఏమైనా సరే పద్దట నుంచి జరుగుతూ ఉన్న డ్రామా ఏదైతే ఉందో ఆ యొక్క డ్రామాకు తెరపడుతూ ప్రస్తుతం అయితే బెయిల్ రావడం జరిగింది. అలాగే నాన్ బెయిలబుల్ వారెంట్ కదా, బెయిల్ ఎలా ఇచ్చారని చెప్పేసి కొంతమంది ప్రశ్నిస్తూ ఉన్నారు. మరి హైకోర్టు అయితే మధ్యంతర బెయిల్ ఇచ్చింది. మరి కాసేపట్లో అల్లు అర్జున్ రిలీజ్ కానున్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.